ఆయన చదువురా చదువురా థమ్స్అప్ అంటే ఉత్తడు అన్నట్టు. ఇక్కడ పచ్చని బిడ్డ వచ్చింది, మరి అంత గుజరాత్ ఉన్నది. నా పిల్లానికి సుకుమారికి ఇంత ఇంత చదువు వస్తుంది. ఈ ఉత్తరం కూడా నా భార్య నడుతానని మరి ఇంటికి వెళ్ళిపోతున్నాడు సురేంద్ర. మరి ఆ ఉత్తరం పట్టుకున్నాడు. రామ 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 రామే
రామ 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 రామే
రామ రామ
లోయిలా వేదిక రామ రామ
సురేంద్ర రాజు రామ రామ రామ
రామ రామ రామ
తాను వస్తా ఉన్నాడమ్మా అమ్మాలారా.
ఉన్నాడమ్మా మలాలా.
సురేంద్ర మాన ధర్మ దబా ఇంటికి రానవా జనము సుకుమారి
వస్తాను.
ఇరా
ఎవడో మా ఇంటి మూడు కట్టిన పాడుకావు. ఏమన్నారా ఓ లాంజా కొడక?
ఓరు గురుకా మా వాళ్ళు మా వాళ్ళు పో.
ఓ ఎవరివిరా? మా వాళ్ళు లేడు పో, మా పడికి రా పో.
మా వాళ్ళు లేడు పో. మా పడి
మంచిగా ఎత్తాడు సాయంత్రం
అట్లాగా లంచ కొడుక మా పడికి వస్తే మీ ఆయన నువ్వు ఈయన ఒక్కొక్కరు ముచ్చట పెట్టుకుంటారు.
ఆయన వస్తాడు. మంచిగా మందు తాక్కుంటా మంచిగా ముచ్చట పెట్టు.
మరి మరి నేను చెప్తాడు, ఎవరు చెప్తారు?
అయ్యా మంచిగా లేడు అయ్యా ఏం
సుకుమారి
ఓ మా ఆయన వస్తుంది కదా.
ఆయనే పో.
మరి అప్పుడు చూడ పిల్లగా సుకుమారి దేవునమ్మ. చిట్టా పట్టా చిన్నకులకు ఎడదిన్నవారాత్రి నువ్వు ఎడవన్నవారాత్రి.
అగో
చిట్టా పట్టా చిన్నకులకు ఎడదిన్నవారాత్రి ఎడవన్నవారాత్రి.
కపాల ఇంటికాడ కబడ్డీ ఆడితే ఆడబో ఇన్నే రాత్రి నేను చూడబో ఇన్నే రాత్రి.
కాపాలి ఇంటికాడ కాబట్టి అడగ ఆడవైలే రాత్రి దూరమైలే రాత్రి.
ఆ కపాల ఇంటికాడ కబడ్డీ ఆడంగా ఆడబో ఇన్నే రాత్రి నేను చూడ కబడ్డీ కబడ్డీ.
కాపాలి ఇంటికాడ కాబట్టి అడగ ఆడవైలే రాత్రి దూరమైలే రాత్రి.
ఆ కరెంటు వాయే కలిమం బాయే ఎడదినవో రాత్రి.
ఎడదిన్నవారాత్రి ఎడవనవారాత్రి.
కరెంటు వాయే కలవమాయే ఎడవినవో రాత్రి ఎడవనవో రాత్రి.
కరెంటు వాయ కలిమంతాయ ఎడదిన్నవారాత్రి ఎడవనవారాత్రి.
కరెంటు వాయే కలవమాయే ఎడవినవో రాత్రి ఎడవనవో రాత్రి.
కోట ఇంటికాడ కోలాట వాడంగా ఆడబో ఇన్నే రాత్రి చూడబో ఇన్నే రాత్రి.
కోటి ఇంటికాడ కొలాట ఆడవైలే రాత్రి దూరమైలే రాత్రి.
కోట ఇంటికాడ కోలాట వాడంగా ఆడబో ఇన్నే రాత్రి నేను చూడబో ఇన్నే రాత్రి.
కోటి ఇంటికాడ కొలాట ఆడవైలే రాత్రి దూరమైలే రాత్రి.
కరెంటు వాయ కలిమంతాయ ఎడదిన్నవారాత్రి ఎడవనవారాత్రి.
కరెంటు వాయే కలవమాయే ఎడవినవో రాత్రి ఎడవనవో రాత్రి.
అది నీ బ్యాటరీ.
నా కళ్ళను కాయలు గాయంగా చూస్తే ఎడదిన్నవారాత్రి ఎడవనవారాత్రి.
కళ్ళని గాయాలు గాయంగా ఎడవినవో రాత్రి ఎడవనవో రాత్రి.
గొల్లల ఇంటికాడ గోళీలు వాడంగా ఆడబో ఇన్నే రాత్రి నేను చూడబో ఇన్నే రాత్రి.
గొల్లల ఇంటికాడ గోళీలు వాడగా ఆడవైందే రాత్రి నీ చూడవైందే రాత్రి.
గొల్లల వెనకాల గోళీలు వాడంగా ఆడబోయిందే రాత్రి, నేను చూడబోయిందే రాత్రి.
గోళీలు వాడగా ఆడవైందే రాత్రి నీ చూడవైందే రాత్రి.
ఇక నమ్మి వచ్చిన ఆడేదాన్ని మోసం ఏక బావయ్య, నన్నాగం ఏక బావయ్య.
నన్ను వచ్చిన ఆడదానికి మతం ఏక బావయ్య, నాగం ఏక బావయ్య,
లా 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 లా.
ఇప్పుడు నేను దీన్ని కొడతా, నాకు చదువు రాదు, దానికో చదువు వస్తుంది.
అవును.
మరి ఉత్తరం చెప్తుందా?
చెప్పది.
కానీ సుకుమారి ఇవో ఎక్కడ చెల్ల పచ్చని బియ్యం అది పిట్ట వచ్చింది,
పిట్ట
ఆ.
ఇగో కాగితం వేసిందే నాకు తాంసాబేనా వస్తుంది.
చదువుకో.
జీరో పాయింట్
కుర్చీదే కుర్చీదే.
ఏమన్నా పిల్లలు కూడా కుర్చీ అన్న మరి ఎవరు
చదువుకున్నప్పుడు అంతే ఉంటుంది ఇక. అయ్యా, చదువుకున్నప్పుడు అంతే ఉంటుంది లెక్క.
అంతేనా? ఏ
నీకు రాదా?
అది రాకపోతే రాకపోతే ఏమన్నా కుర్చీ?
వచ్చిన వాళ్ళ పనికి అంతే ఉంటుంది.
తీసుడే.
మీ ముసలోళ్ళు ఎంత ఆగపట్టించాలో మీరు.
మరాఠా కాడ అట్లా ఉండవచ్చు.
సరే ఏంటో మరి ఇలానే కాదు, ఇద్దరు అనుభవంలో పెట్టుకుంటే సంవత్సరం ఉంటుంది, ఇచ్చుకుంటే అంతం అవుతుంది.
అంతే
అవును.
ఎవరైనా కట్టుకోవాలి, సంవత్సరం ఇస్తుంది
అంతే.
కాదు.
అబ్బో కాలు మీద కాలు
అగ మరి
అందుకే చదువుకున్న ఆడదాన్ని చదువుకున్న మూడు చదువుకున్న మూడు చేసుకోవద్దు.
దోసుకోవద్దు.
సాకిరి
ఏమండి
అట్లుంది.
బాగుంటుంది.
ఏమండి ఏం కావాలి నీకు? ఏం కావాలి?
ఇంకా ఉత్తరాంధ్ర బాగా మంచిగా లంజే.
చదువుకో.
అయ్యో నిన్ను కాదు,
అగో అయిపోయిందా నీ పని?
మా ఊళ్ళేవా, మా ఊళ్ళే మూడో జీతం ఉంటాడు, పిల్లవ కండక్టర్.
వద్దు నువ్వు వస్తానే అంటే వస్తాను నువ్వు.
అవును.
కండక్టర్ వేసి చేసి నీవనో పట్టుకొని పోయింది.
అర్థం.
తుప్పగా
శంకర్గా
గదే పోలీసులు ముచ్చట.
అదే మన తస్బీర్ పని.
వాళ్ళు చెబుతూ చదువు. మరి ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మంచి మస్కుల రాయని ఏమనగా సురేంద్ర నగరమైన వాడు సురేంద్ర మహారాజు. సురేంద్ర మహారాజు భార్య నా చెల్లె సుకుమారి. నీ అన్న వెనక ఉగ్రసేన రాజు రాయించి ఇచ్చిన పత్రం వెనక చెల్లె నీ కొడుకులు తీసుకొని నా ఇంటికి అత్తే నా పెద్ద బిడ్డలేసి పెళ్లి చేసి నా ఇంటికాడ ఇల్లరికం ఉంచుకుంటా బావా నువ్వు అందరు రాకం రావాలి. ఇట్లు ఉగ్రసేన రాజు.
వాని ఏ మునిపోను, వాని పిల్ల మునిపోను, వాని జిల్ల మునిపోను, వాని పెళ్లి పేడకులే మూడాకులు, వాని సంవత్సరం మీద మనవయ్యా, వాని పెద్ద బిడ్డకుయ్యా, వాని సంవత్సరం మునిపోను, వాని సంవత్సరం వాగలు కొట్టుకపోను, గంగలు కొట్టుకపోను, వాని పిల్లద్దు, వాని జల్లద్దు, వాని నవనరక, వాని ముందాడు నింప ఆ లంజ కొడుకు భవాని మళ్ళీ
అరే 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 అరే.
ఓ ఓ లంబడి మొక్కపోడా, ఏం మాట్లాడుతున్నావు?
ఉత్తరం రాసిండు భవాని.
ఏమనిపిస్తుంది అందాదా?
మరి లేకపోతే
ఏమనిపిస్తుంది?
రూపాయి కాకుండా అబ్బాయి
వాని పిల్ల చేసుకు
వీడు చూడు ఏమనిపిస్తుంది?
అయ్యో
పక్క మొగలు తిరగాలి.
చేసుకో.
నువ్వు కొట్టాని పడుతున్నా, వాని పిల్ల మునిపోను, వాని పిల్లలు బాగలు పెట్టా, గడ్డ పెట్టా, గుడ్డలు తప్ప, వాని పిల్లల బయలు నూకేయ్యా, వాగలు నూకేయ్యా,
అయ్యో నీకేమున్నదా
ఎందుకో
సంవత్సరం మునిపోను,
కొడుకు నువ్వు దేశం
ఎందుకు మరి అంత బాధ నీకు?
వాని బాత్రూంలో చేరుకోడు దొర్రా, వాని ఇంట్లో ఉండు దొర్రా, వాని ఇంట్లో పెద్ద బిడ్డ గుగ్గు వాని గుయ్యా, వాని పిల్లలు వాని జిల్ల.
ఇక బ్రో ఓ అయ్యా మా అన్నది నీకు అంత కోపం
పెద్ద పెద్ద గుడ్లు
అరే మీ అన్న అంటే ఎందుకు కోపం నీకు?
గుడ్డు గుడ్డు
నీకు తెలియగా?
తెలియదు.
ఆ.
నేను చిన్న బిడ్డ పుట్టినప్పుడు పేనా రా బావని తీసుకుపోయాడు.
ఆ.
పేనా పేన వాళ్ళే బాంబారాయణ బాడకావు నన్ను గంగెట్ల బావ అంటాడు.
ఏంది గంగనే బావ
గడియారా
గంగెట్ల బావ నమస్తే అన్నాడు. నా ఇజ్జత్ వాని పిల్లది వాని చెల్లది వాని పిల్ల మునిపోను.
గింత గింత తలపాగా చుట్టుకుంటాడావా? తలపాగా చుట్టుకొని ఇంటి ముంగట కూర్చుంటే ఎవరైనా అనుకుంటారు అనుకోరా?
అనుకుంటారు.
మళ్ళీ అదో తెల్లది కూడా కాదు, ఓ ఎర్రదన్నా పచ్చదన్నా పసుపు కలర్దన్నా చుట్టుకుంటాడు. గంగేటోడు చుట్టుకున్నాడు చుట్టుకుంటారు. ఇంకా నా కొడుకుల భాగవతం ఉన్న సూత్రాగములు మీరు ఇంకా మొగలు చూస్తేనే అందం. నేను చేసుకున్నాడు చిన్న పిల్లప్పుడు పెళ్లి చేసిండు, ఇద్దరు పోరగాళ్ళు ఆయనలో.
అన్నట్టే గంగెద్దులో ఉన్నట్టు
ఆగదుడు ఇక గిట్లు నాకేమంటారు చెప్పున్నావా? ఆ గిట్ల చుట్టరికం గిట్ల పోయినాకేమంటారు చెప్పు.
అందుకే అన్నాడు. మరి అంటారు అంటారు.
ఇగో నువ్వు తప్పు పట్టుకోకు, మా అన్నను అనకని చెప్తా.
అరే ఏమనుకున్నాడే బావ అంటే విలువ ఉండాలి, బావ అంటే పెద్దోడు అనుకోవాలి.
తప్పని
వాడు నన్ను గంగెట్ల బాగుంటాడు. ఆ కంచెలు నిన్ను ఓనిస్తానా, నేను పోతానా, వాని నిన్ను తోలుతానా, వాని రానిస్తానా, వాని పిల్లద్దు వాని చెల్లద్దు వాని పిల్ల మునిపోను, వాని ఇంటి పెద్ద బిడ్డ గుయ్యా.
ఆగా లేకడానికి గిట్టే ఉంటుందా కోపం? మాది వచ్చితే గుడిసే గుడిసే అని చెప్పేస్తే గుడిసే, మాకేం లేదు.
ఆ.
ఆ గంత పోకటైనకు
అవో కొడుకులు వస్తారు చూడు.
ఇగో ఏ
ఇక ఇక చూడు ఫోటో కొడుతుంది, ఒక ఫోటో తీయలే
మన కొడుకులు కార్యవతిరా సూర్యవతిరా వాళ్ళు ఏమంటారో నీ కొడుకులు ఇస్తాను వాడు కూర్చో
ఫోటో తీసుడేంది ఈడ పెడతాను.
పిలువు.
కూర్చొని నీ అన్న మునిగిపోను, నీ అన్న నీ అమ్మగారు బాగలేపోను.
ఊరి ముల్లారు చెట్టు కట్ట కదా.
కొడకరారా కొడక కార్యవతి రాజా,
కొడుకురారా కొడుకా కార్యవతి రాజా,
కొడకరారా కొడక సూర్యవతి రాజా,
కొడుకురారా కొడుకా సూర్యవతి రాజా,
నాన్న రావే నానా
నాన్నరావే నానా నమ్మి అన్న తండ్రి,
వస్తాను చూడు.
నాన్నరావే నానా.
నా కొడుకులు నా కొడుకుల కూడా పోతే కోవిరెల్లి దేవురోలే, నా కొడుకుల కూడా పోతే కోవిరెల్లి దేవురోలే, మా అయ్యను కూడా పోతే ఐలోని దేవుని మోలే.
నా డాడీ.
ఇగో గిరి మా బాచవ్వా,
ఇది మా మాల్యం.
అన్నది ఏం తప్పలేదు, మీ బామ్మర్ది అన్నది ఏం తప్పలేదు, బరాబర్ ఉన్నారు
ఇగో ఇది మా మాల్యం.
రేపు పొద్దుగాల మళ్ళా ఇంటికాడ కూర్చున్న పెడదాం.
ఆ.
ఇట్లనే ఇదే విషయంతో కూర్చుంటారు.
అరవరా.
అచ్చటోళ్ళు పోయేటోళ్ళు చూసి ఎందాక గంగెట్లు వచ్చిన పాపం సరదా బురద పుత్తం వేసి కూడా అంటారు అన్నారా?
అంటారు. అంతే.
ఆ.
ఇంకే వేసాం చూడున్నావా?
అరవరా
నేనెట్లున్నా వాళ్ళు ఎట్లున్నా చూడండి.
మరి నీకు వెరకలేదా
ముందు జరుగు, కొంచెం ముందు జరుగు,
నేను గింత పిల్లప్పుడు నా
గాలని కట్టం?
ముందు ముందు జరుగు, డైరెక్ట్ అతను దగ్గర
గింత పిల్లప్పుడు ఇప్పుడు గింత పిల్లప్పుడు పెళ్లి చేస్తుంది, నాకు బుద్ధిగా నన్ను పెళ్లి చేసిండు.
ఆ.
చేస్తే ఏం లాభం, ఏదో సంసారం వెళ్ళాలి వెళ్ళాలని చేసుకొచ్చిన ఈ గంగెట్లతో నాకు ఎట్లా? ఓ లంచ కొడుకా, ఓ లంచ కొడుకు, నీ మూడు నింపగలరా?
నన్ను పుక్కు అనే కదా నీ ముందు అవ్వని బాధ్యత నమ్మి కాదురా బాడుకోవు.
ఏయ్ మమ్మల్ని గంగటానికి రువానికి చరిత్ర ఉన్నది.
దానికి కూడా ఉంటుంది చరిత్ర, మన మనుషులకు ఉంటుంది చరిత్ర.
ఆ మరి ఏందనుకుంటాను?
ఈ గంగ కాదు
ఏయ్ రువాను చరిత్ర ఉంటుంది.
నా కొడుకు చూడు చూడు రేపు రాత్రి వాళ్ళకన్నా కళలు రావాలి ఆయన. రేపు రాత్రి కళలు వచ్చే ఎవరైనా వండుకుంటాడు. బాబా కాతోడు ఆడికొచ్చింది గప్పలకు రావాలి కళ
ఏయ్ రువాను చరిత్ర అనేది నీకు తెలియదు.
ఏయ్
తెలియదు.
ఆ
మా ముత్తాత రువాను ఉన్నాడట.
ఆ
మా ముత్తాత చచ్చిపోయినాక మా తాతకు వచ్చింది మా ముత్తాత రువాన్.
ఆ
మంచిగా ఉన్నది ఆ బిడ్డనే అంటావా?
మా తాత చచ్చిపోయినాక మా అయ్యకి వచ్చింది రువాన్.
సరే పర్వాలేదు, మంచిగా ఉన్నది.
మా అయ్య చచ్చినాక నాకు వచ్చింది రువాన్.
నీకు వచ్చింది.
మరి ఇప్పుడు మీ అయ్య వచ్చినారు బాడుకావు కాదు, ఆ తాత తాత అయ్యకి వచ్చే.
మా అయ్యది మాకు వచ్చింది.
మరి మీ అయ్య వచ్చినా మీ అయ్య వచ్చింది మీకు వస్తుంది.
ఏ ముతానా మొత్తం
తర్వాత ముచ్చట ఈ తాత నాటి రువాను. ఎందుకంటే పెద్ద ఓ చెట్టు కాడ ఊకున్న పెద్ద మనిషి రువాన్ తీస్తే తల తీసినంత బరబరి కాదా అనే దయ్యంలో చూస్తావు ఒకటి అనుకుంటా.
రుమాలు పోతే తలవేనంత తల
ఇగో మా అన్నను కాలు మొక్కమంట, మిమ్మల్ని బదిలాడమంట, ఇక రాండిగా పోదాం.
ఇగో సరే నువ్వు బాధపడుతున్నావు కదా, నీ అన్న పిల్ల నా కొడుకు చేసుకుంటా, నీ అవగంటి వెనక మీ అన్న బాడుకావు.
ఆ ఆ
చూడు నవ్వ పోకట, నేను బావ కదా, వాడు పిచ్చోడైనా బావే, చూడైనా బావ.
అయిపోయా. ఏ
నిన్ను కాదు
నాయనా అయ్యా
నేను చెప్పింది నువ్వు కొడుకు ఆగురా, మీ అవగంటికి వస్తాం, మీ ఆగిట్లో నిలబడతాం. వాడు ఆరతి మంగళారతి పట్టుకో మా దగ్గర రావాలి, మాకు ఆరతి ఇవ్వాలి, మా ముగ్గురి కాళ్ళు కడగాలి.
ఈ సుక్కలకు ఈ సుక్కలకు
ఆ కడిగిన నీళ్ళు ఆయన కుండలో పోసుకోవాలి, ఆయన కూరట్లో పోసుకోవాలి, ఒత్తులో పోసుకోవాలి, మా నీళ్ళు చల్లుకోవాలి.
ఆ ఆ
అట్లయితేనే ఆడ పెళ్లి చేసుకొని వస్తాం, లేకపోతే మన ఊరికి వచ్చే బస్ ఏంటిరా
ఆ
పాల బిడ్డ
పాలపిట్ట బస్, దానికి రెండు దర్వాలు ఉంటుంది.
పాలబిడ్డ బస్సు రెండు అటు ఒకటి ఒకటి అంతే అలా
మీరు రావట్టురు
మీరు అనవాటు
మీరు గట్టిగా అనబట్టారు.
అంతే నాయనా. ఆడి వేనాక అంటాడు కొన్ని నువ్వు పెద్ద గంగెట్లు అంటాడు, మమ్మల్ని చిన్న గంగెట్లు అంటాడు.
అంటే మన ఊరికి వచ్చే ఏ బస్సు
అదే పాలపిట్ట
పాల బిడ్డ.
రెండు దర్వాలు ఉంటుంది.
పాలపిట్ట
ఆ ఏడ తిరిగితే మన ఊళ్ళోకి వస్తుంది అది.
అంతే, పాలపిట్ట ఒకటి గుర్తు అంతే.
మీరు అనమంటారు నేను చెప్తా పో అని సూర్యవతిరా సూర్యవతిరా. మరి ఆ కన్న తను సురేంద్ర మహారాజ్ తల్లి ఆ సుకుమారి అందరు రకం వాళ్ళు బయలు వెళ్ళేనా రామనందన నారాయణ
ఏయ్ ఏయ్ బయలు వెళ్ళేనా రావణ నారాయణ
పొత్తులు మత్తులు దాటుతున్నారే రామనందన నారాయణ.
బయలు వెళ్ళేనా రావణ నారాయణ
బాబా మీ ఆట గంగెట్టు మాట.
పోతే పోతురు కదా, ఆ రుమాలు ఆగుతూనే లేడు.
నాయన షికారు కుక్క లేకపోయానే రావణందన నారాయణ
షికారు కుక్క లేకపోయేనే రామనందన నారాయణ.
ఉత్తరమాల బయలు వెళ్ళేనా రావణ నారాయణ
మీ ఆట కొంచెం ఎరకలు మాట మెలగంటే ఇంత పర ఉరికెత్తాను దప్పడు.
మల్లం బచ్చి
నానా మనకు ఒక కోతి లేకపోయానే రామనందన నారాయణ.
ఆ వద్దుల మధ్యలో దాటుతున్నారే రావణందన నారాయణ. మనం అంటే గ్యారెంటీ అంట మళ్ళీ బల్బు గట్లే ఉన్నామా మేము?
అంతే.
అయ్యా అడవిలోకి వెళ్ళి వస్తా ఉన్నారే రావణందన నారాయణ. వద్దుల మధ్యలో దాటుతున్నారే రావణందన నారాయణ. మేము ఆట బాలసంతలో ఆట గట్ల ఉన్నా బాలసంతలో
ఆరారం మాదేవ ఏలాకే కొడుకోను బిడ్డాను కోటికి కలగాలి అల్లుళ్ళు బిడ్డాలు అధికే సంపద కలగాలి.
మహారాజా మా బిడ్డాను కోటికి వర్దిల్లా మా బిడ్డాను
ఆరారం మాదేవ ఏలాకే మహారాజు బాల
మా దేవా ఓ
ఆ, వాళ్ళు బిడ్డ పొద్దుకత్తారు కాదు.
రాను రాను అమ్మా.
ఏయ్ ఇప్పుడు ఈయన మొగడవా? ఇక ఆయన పోతాడు.
మనిషి
కాదు, ఒక్కటే నూరు ఒక చెప్పు.
ఒక మాట మోగోన్ని ఇక్కడ మోగోన్ని
అవి లేవు, అవి లేవు. ఎందుకు ఏ
మీసాలే లేవు.
ఉంటే ఒరిగిచ్చినావా మొన్న?
ఒక మాట
ఏంది
వచ్చిన నేను అప్పుడు ఏమన్నా అక్కడ బాంబాడన బాడుకో
కాళ్ళు కడిగి నువ్వు ఇంట్లో రావా ఇప్పుడు?
నేను ఎందుకత్తా వచ్చిన కాళ్ళు కడగాలి,
ఆ?
ఈ సీసీ రోడ్ మీద కూర్చుంటావా?
ఈయన కూర్చుంటా అంతే.
ఇది గవర్నమెంట్ సీసీ రోడ్.
గవర్నమెంట్ సీస్ రోడ్
అలుగాలి ఆకలి దొక్కం అలుగు
అంతే. తొక్కన తొక్కం కాళ్ళు కడగాలి, కాళ్ళు కడిగి నీళ్ళు మన ఒత్తుల కూరట్ల వండుకునే బువ్వల బియ్యంల పోసుకోవాలి.
బువ్వల కూడా పోసుకోవాలా?
ఈ బంగారు కాళ్ళు అరా
బువ్వల పోసుకోవాలి.
అవ్వ మంచుకునేది. సరే ఇక్కడ కూర్చోండి, ఇక మీరు కూర్చోండి, మా అన్న రమ్మంట.
సీజన్ చేద్దాం
ఇంకప్పుడు చూడగాచలు కనుక సుమారు లేవునమ్మ అన్నాడు. ధనాధను ధనను ఇంట్లకు వస్తాండే కన్నా.
చెల్లె
అప్పుడు అన్న చూస్తున్నాడే
చెట్టే గాలిలో కొట్టే అత్తను చెల్లె. ఇక కూర్చో చెల్లె, అంత ఖరాబైన ఏం పని పోతాను చెల్లె? పంది రోజుల పని పోతానవా?
వంద రోజులు గదొక్కటే, ఏం పని లేదు.
పోతుంది, ఇప్పుడే వచ్చింది అందరూ.
కానీ చెల్లె
ఏం పని ఇప్పుడు వంద రోజుల పని ఒక్కటే మిగిలింది అన్న.
చెల్లె ఉత్తరం చూస్తాను వచ్చినావు, మరి ఆ మళ్ళీ ఏమైంది?
ఆ
అవి రోడ్డు మీద సీసీ రోడ్డు
ఆ బాచి మరి ఆ
మాలే ఉన్నారు.
సీసీ.
బాచి ఆ మళ్ళీ ఏమైంది?
ఓ అన్న నువ్వు మర్చిపోయినా కాదే, నువ్వు అట నీ చిన్న బిడ్డ పుట్టినప్పుడు మేము రాలేదు ఇరవై ఒకటికి.
ఏంటిది అది? వచ్చిండు
అప్పుడు అట బావని గంగెట్ల బాగున్నాడు.
అగ్గో మరి
ఆగో మళ్ళీ అరే కొత్త బస్సు, పాలబిడ్డ బస్సు, పాలబిడ్డ బస్సు, పాలబిడ్డ బస్సు ఆపరా.
అయ్యో అయ్యో, ఆపరా.
ఆడికి మర్చిపోయినాడికి మళ్ళీ అది చేస్తాను, అదే చేస్తాను.
మాల్యం మీద అన్నదా?
కూసో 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 చెల్లె.
ఆ మాల్యం మీద అంటే చెప్పాలా చెప్పద్దా?
ఇగో నేనెందుకన్నా గంగేట పని అనపోతున్నావు.
ఇగో
అరే మనం పండుగ చేసుకుంటాం, పండుగ చేసుకున్నాక పది మంది చుట్టాలు వస్తారు.
ముసలి
ఇంట్లో ఆడిస్తాడా? అరే వచ్చిన చుట్టాలు తలొస్తే ఎత్తే పండుగ వెళ్తుంది. ఒకరు నీళ్ళు పోయాలి, వాళ్ళు అన్నం పెట్టాలి, వాళ్ళు కూర వండాలి, వాళ్ళు భూ వండాలి. కొత్త చుట్టాలు గీళ్ళు ఎవరంటే గీళ్ళు మా బావ, గీళ్ళు మా సడ్డకుడు, ఇంకా మా చిన్న బావ మరి పెద్ద బావ మరి పరిచయం అవుతారు. ఇక మన బావ వచ్చే ఒకట్ల గడ్డి ఉంటే ఇంటి ముంగట వాడే పెట్టాలి, నేనే తినాలి అని ఆరు వాళ్ళు చుట్టుకుని ఆ గడ్డి ఎరువుకున్నాడా. నా ఇంటికి ఎంతో మంది చుట్టాలు బలగం ఊళ్ళో మంది వచ్చే.
అవును పోతాంటారు.
వాళ్ళు అష్టాలు పేట తింటోళ్ళు. అరే ఏందయ్యా మరి గంగిరోళ్ళు వచ్చిళ్ళు ఇంత బుక్కను తేవా అని వాళ్ళు అన్నారు. వాళ్ళంటే నేను అనగా నేను ఎందుకన్నా?
ఓ అన్న, అప్పుడు నువ్వు గంగిడ్లోడు అన్నావని ముగ్గురు అయ్యా కొడుకులు ఇద్దరు ఆ సీసీరోని కూర్చున్నారు.
వాళ్ళంటే నువ్వు అంటావా?
ఆయనట కాళ్ళు కడిగి ఆ నీళ్లు తెచ్చుకొని నీ కుండల కూరట్ల ఒత్తుల వండుకునే బియ్యంలా నెత్తి మీద చల్లుకోనట.
బియ్యంలా చల్లుకోవాలి.
అట్లయితే నువ్వు వస్తాడా లేకపోతే పోతారట.
పాలపిట్ట బాసు అత్తా సుర్రా వస్తాను బాబు చూస్తానా.
సరే సరే చెల్లె అయితే ఇక ఆయన దెబ్బ దెబ్బ ఉగ్రసేన రాజు బాబా బయటకు వచ్చిండు. బాబా బాబా మనకంటే ఎన్నో మాటలు ఉంటాయి, పరిహాసగా నువ్వు నిజం పట్టుకున్నావా? అందుకే అంటారు బాబా ఇచ్చుకున్నాడు ఎంత పిచ్చకున్నాడు అని. కానీ పులి పులి
ఆగో ఆగో వాడు ఆగురా పాలపిట్ట బాసు సుర్రా ఆగో అంటాను అచ్చ.
ఇచ్చుకున్నాడు ఇక ఎంత పిచ్చకున్నాడు పుచ్చుకున్నాడు పులి అన్నారు.
అయ్యో దాన్ని ఆగబడుతూనే ఉంటావా?
రా బావా బాబా మాట అంటే ఎన్నో పరిహాసాలు ఉంటాయి బాబా, తప్పు పట్టుకోగన్నాడు. ఆ బావాను ఇద్దరు అల్లుళ్ళు నిలుపుకున్నాడు. మరి వాళ్ళ సంగతి ఆచోటు ఉన్నదా?
ఓయ్ ఓయ్.
నా బిడ్డ మానసుందరి సుగుణ కార్యవతిరా సూర్యవతిరా పేరు అయినా లగ్గముహూర్తం పెట్టిండు. శుక్రవారం సూర్యపల్లి కొడుకు, శనివారం సారిపల్లి, లచ్చ ఆదివారం గోలు బయటకు వెళ్ళము గో గంధనం కానీ లగ్గకోటి ఎప్పుడు ఇద్దరు పెద్ద బిడ్డకు రాసిండో. నా చిన్న బిడ్డ అనే భర్త గొప్ప అనగా, భర్త గొప్ప అంటే వికలాంగులకు గుడ్డోడైనా కుంటోడైనా తొంటోడైనా కూలి కుష్టాయి వాడైనా ఎవరైనా రావచ్చు.
ఆ, ఆ. ఆ, ఆ.
నా బిడ్డ నచ్చిన పెళ్లి చేస్తానని ఉత్తర రాసిన వికలాంగులందరికీ ఉత్తరాలు పంపుతాడు రామరా.